సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పడవల పోటీలు, ఈతల పోటీలు తదితర పోటీలకు త్వరితగతిన సర్వం సిద్ధం చేయాలని అధికారులను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆదేశించారు. ఆత్రేయపురం మండలం లొల్లలాకుల వద్ద శుక్రవారం పలు శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులతో ఎమ్మెల్యే బండారు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగకు ముందు నిర్వహించనున్న ట్రోఫీ పోటీలను సమయం దగ్గర పడడంతో అధికారులు పనులు పూర్తి చేయాలని సూచించారు. పోటీలలో పాల్గొనే వారికి వసతి ఏర్పాట్లు, సందర్శనకు వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలన్నారు. అనంతరం ఆత్రేయపురం వంతెన వద్ద పోటీలు నిర్వహించే ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కరుటూరి నరసింహారావు, ముదునూరి వెంకట్రాజు, ముల్లపూడి భాస్కర్రావు, చవల జగన్నాథం, సర్పంచులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఆత్రేయపురంలో సంక్రాంతి లో భాగంగా ఈ యొక్క సంబరాలు నిర్వహించాలని ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాం. ఇందాక మన వాళ్ళు కార్యక్రమాలన్నీ వివరంగా చెప్పారు. పడవల పోటీలు, ఈత పోటీలు, పతంగుల పోటీలు, రంగవల్లుల పోటీలు, అది ఇవన్నీ రకరకాల 4 బోటు పడవల పోటీలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఒక రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళి ఒక ఫోకస్ ఈ ప్రాంతం మీద పడాలని ఈ యొక్క హైలైట్గా అవి చేస్తే ఓ ఫోకస్ దీనికి వస్తుంది, ఒక గుర్తింపు వస్తుంది. దీన్ని ఒక టూరిజం కింద ఒక బాగా, ఎందుకంటే అవసరమైతే ఇక్కడికి వచ్చి స్టే చేసి ఇక్కడ ఉండి దేవస్థానంలో దర్శనం చేసుకుని ఒకరోజు ప్రశాంతంగా కుటుంబ సభ్యులతోటి పిల్లలతోటి వచ్చి గడిపే విధంగా దీన్ని తయారు చేయాలి. కడియం వెళ్ళక్కర్లేకుండా కడియం పూలతోటి ఇక్కడ రావాలి. అలాగే చక్కటి కుటీరాలు రావాలి. ఒక రిలాక్సేషన్ సెంటర్గా ఒక చిన్న రెస్టారెంటు, పిల్లలు ప్లే ఆత్రేయం పూతరేకులు ఉంది. ఎక్కడికి వెళ్ళినా చాలా చోట్ల పూతరేకులు తయారు చేస్తారు, కానీ పేరు మాత్రం ఆత్రేయపురం పూతరేకు. దాని పేరు పూతరేకు అంటే ఆత్రేయపురం, అదొక బ్రాండ్ ఇమేజ్. ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన బ్రాండ్ ఇమేజ్. ఆ విధమైన బ్రాండ్ ఇమేజ్ కూడా ఇక్కడ పడవల పోటీలు ఇక్కడ జరుగుతున్నాయి ఆత్రేయపురంలో అనేది ఒక గుర్తింపు వచ్చేలాగా, ఒక సింబాలిక్గా ఉండేలాగా, ఒక గుర్తింపులా ఉండేలాగా ఇవన్నీ చేయాలని, దీనిని ఇలాగ మనం పర్యాటకులు ఆకర్షించడం ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. మన వెసులుబాటుని బట్టి వీలుని బట్టి ఒక నెలకు లేదా కొన్ని పండుగల సందర్భాలు ఉపయోగించుకుని ఇక్కడ పర్యాటకులు ఆకర్షించాలి ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, సెలబ్రిటీలు తీసుకురావటమా, లేకపోతే కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేయించడమా, ఇలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే అది ఒక ఈ లొల్లలాకులు ఇది ఒక ప్రాంతం, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ కొన్ని యాక్టివిటీసు ఎంటర్టైన్మెంట్ ఇవి ఉంటుంది అనేది ఒక వెలుగులోకి రావాలి. దానికోసం ఏ విధంగా ప్రణాళిక చేసుకోవాలో మనం వన్ బై వన్ చేసుకుంటూ వెళ్దాం. ప్రజెంట్ దీన్ని ఇప్పుడు ఈ ప్రోగ్రాం మన ముందు ఉంది, దీన్ని మనం విజయవంతం చేయాలి. దానికి అధికారులు కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళు కూడా చాలా బాగా వర్కౌట్ చేశారు. ఎవరికి వాళ్ళు టీం వర్క్ కింద వాళ్ళు ఏం చేయాలనే దానికి సిద్ధపడి ఉన్నారు. దాన్ని ఒక మన గ్రామ మండల పెద్దలు ఎవరైతే ఉన్నారో మన ప్రజాప్రతినిధులు అవనివ్వండి, లేదంటే ముఖ్య నాయకులు అవనివ్వండి, అందరూ కూడా బాధ్యత తీసుకుని కొంచెం బాగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి, అంటే ఎక్కడి నుంచో ఒక 500 మంది వస్తారు. 500 మంది స్విమ్మర్స్ కానీ ఈ పోటీల్లో పాలు పంచుకునేవారు కానీ ఇక్కడికి వస్తారు. మహిళలు కూడా వస్తున్నారు, అమ్మాయిలు, మహిళలు కూడా స్విమ్మర్స్ కూడా వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా తగినంత ఆతిథ్యం ఇచ్చి మనం వాళ్ళకి అకామిడేషను, ఫుడ్, చక్కటి ఫుడ్ పెట్టి వాళ్ళు గౌరవించి మనం పంపాలి. కార్యక్రమాలు కూడా ఎక్కడ లోటు లేకుండా చూడాలి, ఎక్కడా రాజీ పడకుండా చేద్దాం. ఇప్పుడు గబ్బర్ సింగ్ గారు ఉన్నారు కాబట్టి ఇంకా లోటు లేదు, నేను చూసుకుంటా అన్నాడు కాబట్టి ఆయనకి మనకి భయం లేదు, ఇంకా ఆర్థికంగానే ఆయన ప్లానింగ్ చేస్తారు. ఇంకా ఆయనతో పాటు అంటే ఆయన పెట్టామని కాదు, 10 మందిని కూడగట్టు చేయండి, 10 మంది ఎవరిని ఇంకా ఎంకరేజ్ మనం ఏ రకంగా మనం పూలప్ చేయాలనేది కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా చెప్పారు. కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఈ ప్రోగ్రాం ముందు ఉందన్నప్పుడు ఈ టూరిజం కింద తీసుకెళ్ళాలి మన జిల్లాని. ఇక్కడే కాదు, అవసరమైతే మొన్న అక్కడ అమలాపురం దిగువన సూరసేన యానంలో మహిళల నేషనల్స్, మహిళల వాలీబాల్ పోటీలు జరిగాయి. చక్కగా తయారు చేశారు. అలా అక్కడ లొకేషన్ చాలా బాగా తయారు చేశారు. బీచ్ వ్యూ, సముద్రం కనపడేలాగా నీట్గా చేశారు. ఒక స్టెప్పింగ్ కింద పెట్టి చక్కగా చేశారు. ఇక్కడ పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా బ్రహ్మాండమైన ఒక ఇది కింద తయారైంది. అందరూ అన్ని రకాల వాళ్ళు వీళ్ళు వచ్చేసరికి టీవీలు, పెద్ద టీవీ స్క్రీన్లు, బిగ్ బిగ్ స్క్రీన్లు అవి పెట్టి అలాగే చాలా చోట్ల ఒక ఐడియాస్ వీళ్ళు మన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి వెళ్తున్నారు. మన నియోజకవర్గంలో మనం ఈ పాయింట్ని ఫోకస్ చేసి టెంపుల్ కూడా మనకి ఇంకా 2-3 టెంపుల్స్ ఉన్నాయి. రాలి జగన్మోహన్ కేశవ స్వామి వారు ఉన్నారు, బందపల్లి శనీశ్వర స్వామి వారు ఉన్నారు, పలివెల ఉమా కుప్పలింగేశ్వర స్వామి వారు ఉన్నారు. అలాంటి మంచి టెంపుల్స్ ఉన్నాయి. చింతలూరు నూకాంబిక వారు ఉన్నారు, వానపల్లి పల్లమాంబిక వారు ఉన్నారు, అయిన వెళ్తే సిద్ధి వినాయక స్వామి వారు ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా మంచి టెంపుల్స్. బయట నుంచి ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి కూడా, ఎందుకంటే మేము తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ, సౌత్లో ఎక్కడికి వెళ్ళినా చాలా బ్రహ్మాండంగా టెంపుల్ టూరిజం డెవలప్ అయింది. అది చాలా బ్యాక్వర్డ్ మనం, అంటే ఇంక్లూడింగ్ మన తెలంగాణ మనం కలిపి ఉన్నప్పుడు కూడా మన స్టేట్ గ్రోత్ లేదు. ఎందుకంటే నేను ఆ 3 స్టేట్లు కూడా టూర్ చేస్తాను, చాలా వరకు తిరిగాను. తిరిగినప్పుడు చూస్తే అక్కడ ఉన్న గ్రోత్ మన టూరిజంలో మన సైడ్ చాలా వీక్. ఈ గౌరవం దక్కింది. ఈ లాక్ సిస్టమ్ అయితే ఇప్పుడు దాన్ని కాపాడుకోలేకపోయింది తప్ప మనం ఇంత గొప్ప అందమైన ప్రదేశం, ఈ గ్రీనరీ, ఈ లొకేషను మనకంటే రోజు చూసేవాళ్ళం కాబట్టి మనకి ఏమీ కొత్తదనం ఉండదు. ఎక్కడి నుంచి వచ్చిన వారు ఇదే కనుక ఇక్కడ ఒకేసారి సడన్గా ఇక్కడ దింపితే ఈ ప్రాంతాన్ని చూసి మైమర్చిపోయి ఇక్కడ ఉండిపోతే బాగుంటుంది అన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. అంత సుందరమైన అందమైన ప్రదేశం. ఆ రెండు కెనాల్స్ మధ్యలో ఆ వ్యూ చూస్తూ ఉంటే ఎన్నో సినిమాలు తీశారు. సినిమాల్లో అయితే చాలా గొప్పగా కనపడుద్ది అదే ఆ విజను. అటువంటి మంచి ప్రాంతం. దీన్ని ఎందుకో మనం దీన్ని ఇంతకాలం మనం దాన్ని అభివృద్ధిలోకి తీసుకోలేకపోయాం.
ఈ రోజున దీన్ని ఒక టూరిజం కింద జిల్లాలు విడిపోయిన తర్వాత ప్రాధాన్యతలు కూడా పెరిగిపోయి, చిన్న జిల్లాలు అయిపోయాక ఇక్కడ ఉన్న అవకాశాలు వెతుక్కుంటూ దాని అభివృద్ధికి పాటుపడాల్సిన అవసరం వచ్చింది. టూరిజం ప్రమోషన్లో భాగంగానే మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు. అదృష్టం కొంత వెంకటేశ్వర స్వామి వారు దినదిన ప్రవర్ధనం చెందుతూ గత 15 ఏళ్ళగా మనం ఊహించని రీతిలో భక్తులు స్వామివారి దర్శనానికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క స్వామివారికి ఆధ్యాత్మికంగా అక్కడ భక్తులకి అనుకూలత చూసుకోవడం, సౌకర్యాలు కల్పించుకోవడం, రెండో పక్క వచ్చే పర్యాటకులను ఆకర్షించేలాగా మనకు ఉన్నటువంటి అవకాశాలు, ఈ లొల్లలాకులు అనేది ఒక గొప్ప అదృష్టం, మనకి గొప్ప వరం. దీన్ని మనం బాగా వినియోగించుకుంటే బాగుంటుంది.